అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మంచు ఫ్యామిలీలో మంటలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. మనోజ్ మీడియాను వెంట పెట్టుకుని వెళ్ళి ఏదో ఒక రచ్చ చేస్తూనే ఉన్నాడు. అటు అన్న మంచు విష్ణు ట్వీట్ల రూపంలో మనోజ్ను టార్గెట్ చేస్తుంటే తమ్ముడు మనోజ్ కూడా అందుకు కౌంటర్ ఇస్తున్నాడు. ఇలా మంచు ఫ్యామిలీ రచ్చకెక్కుతోంది. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. రంగారెడ్డి కలెక్టర్కు మంచు మోహన్ బాబు ఓ లేఖ రాశారు. తన ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారని వారిని ఖాళీ చేయించాలంటూ ఆయన లేఖ ద్వారా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మంచు మోహన్ బాబు ఫిర్యాదుతో మంచు మనోజ్కు నోటీసులు ఇచ్చారు రంగారెడ్డి జిల్లా కలెక్టర్. ఈ నేపథ్యంలో రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ను కలిశారు మంచు మనోజ్. ప్రస్తుతం మనోజ్ జల్పల్లిలో నివాసం ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ను కలిశారు మంచు మనోజ్. మాకు ఆస్తి తగాదాలు ఏమీ లేవు, మా నాన్నను అడ్డు పెట్టుకుని మా అన్న నాటకం ఆడుతున్నాడని తెలిపారు. మా విద్యా సంస్థలో విద్యార్థులకు అన్యాయం జరుగుతోంది, వాళ్ల కోసమే నేను పోరాడుతున్నా అని తేల్చి చెప్పారు.
ఒక స్థానంలో పనిచేసుకుంటూ ఒక మీడియా సంస్థని చూసుకునే అతను పిల్లలు ఎడ్యుకేషన్ ఎలా చూసుకోగలుగుతాడు, పిల్లల సమస్యలు ఎలా తెలుస్తుంది? అండ్ మా ఊరోళ్ళు విలేజర్స్ది అక్కడ తెలుగే అండి, హిందీ మాట్లాడరు అక్కడ మా ఊర్లో ఎక్కువ, తిరుపతి సైడ్. అండ్ ఇంకా పల్లెటూరుల సైడ్ అసలు రాదు. అండ్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలా హిందీలో మాట్లాడాలని అర్థం కాక గిలగిలా కొట్టుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అండ్ ఈ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర క్యాష్లు కలెక్ట్ చేయడాలు ఇవన్నీ చేయడాలు చాలా కరెక్ట్ కాదు. అండ్ రీసెంట్లో కూడా మేము క్వశ్చన్ చేసుకుంది, తీసుకెళ్ళి ఏవేవో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు, ఏవేవో చేస్తున్నారు అందరితో. అండ్ హాస్టల్స్కి లోన్ రేజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇవన్నీ నేను I have complete document. And why this misuse of it? And like cinema తీస్తున్నారు, దానికి 200 కోట్లు ఖర్చు పెడుతున్నారు, అది ఎక్కడి నుంచి వస్తుందని కూడా తెలియట్లేదు. So these are all my questions. And ఇది ఎలాగా అనేది మీరు చెప్తే ఒకరిని నిలబెట్టేదానికి ఇంతమంది స్టూడెంట్స్ని, ఇంతమంది లోకల్ విలేజర్స్ని వాళ్ళ కష్టాన్ని మీద కొడతాం అనుకుంటే మాత్రం ఇది చాలా కరెక్ట్ కాదు. ఇది కూర్చొని మాట్లాడదాము, కూర్చొని మాట్లాడదాము, కూర్చొని పోరాటం ఎవరి మీద కాదండి, జస్టిస్ కోసం నా పోరాటం. అండ్ దీనికి కూడా ఈ what ever మీరు అడిగిన క్వశ్చన్ కూడా what ever collector గారి డిసైడ్స్ will follow that. అదే మెజిస్ట్రేట్ గారికి ఇదే చెప్పాను ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఇదే నిజం చెప్పాను. అంటే ఇంట్లో నేను రానిట్లేదని, ఇంట్లో నేను చేయట్లేదని, అది చెప్పేదానికి కామెడీగా ఉందండి. అది ఎందుకు నేను ఎందుకు రానియకుండా ఉంటాను, మీరందరూ హ్యాపీ రండి, నేను రానికపోతే అది. సో ఇదంతా ఫాల్స్ అలిగేషన్స్. స్టూడెంట్స్ కోసం నిలబడినందుకు ఇది చేసేది.
తన ఆస్తులు ఉన్న వారందరినీ ఖాళీ చేయించాలని జిల్లా మేజిస్ట్రేట్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలోని తన ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు మోహన్ బాబు. వాళ్లను ఖాళీ చేయించి ఆస్తులను తమకు అప్పగించాలని ఫిర్యాదులో పేర్కొన్నారు మోహన్ బాబు. కొన్ని రోజులుగా తిరుపతిలో మోహన్ బాబు ఉంటుండగా జల్పల్లిలో నివాసం ఉంటున్నారు మంచు మనోజ్. ఇక రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను కలిసిన అనంతరం మంచు మనోజ్ మీడియాతో మాట్లాడారు. మాకు ఆస్తి తగాదాలు లేవు, మా విద్యా సంస్థల విద్యార్థులకు అన్యాయం జరుగుతోంది, విద్యార్థుల కోసమే నేను పోరాడుతున్నా. మా నాన్నను అడ్డం పెట్టుకొని మా అన్న ఆడుతున్న నాటకం, విద్యార్థులు నా కుటుంబం బంధువుల కోసమే నా పోరాటం, న్యాయం దక్కే వరకు నా పోరాటం ఆగదు అని మనోజ్ తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.